nagapanchami రోజున పొరపాటున కూడా ఈ పనులు చేయవద్దు. కాల సర్పదోషం బారిన పడవచ్చు సుమా. శ్రావణ మాసం ఆధ్యాత్మిక మాసం, చాలా పవిత్రమైనది, ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఈ నెలలో చేసే పూజలు, వ్రతాలు అత్యంత ఫలవంతం అని నమ్మకం. శ్రీహరి జన్మ నక్షత్రంతో ఏర్పడిన ఈ నెలలో శివపార్వతుల పూజ కూడా విశేష ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, శ్రీరావణ పంచమి తిథిలో సర్పాలను పూజించే సంప్రదాయం కూడా ఉంది. ఈ ప్రత్యేకమైన రోజును నాగ పంచమిగా జరుపుకుంటారు. అయితే ఇది ఎలా మొదలైంది? నాగేంద్రుడిని ఎలా పూజించాలో ఈ రోజు తెలుసుకుందాం. nagapanchami నాడు నాగదేవతను పూజించడం వల్ల మనిషికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని మత విశ్వాసం. ఈ ఏడాది ఆగస్టు తొమ్మిదిన nagapanchami జరుపుకోనున్నారు. ఈ రోజున నాగేంద్రుడితో పాటు శివుడిని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. దీనితో పాటు ఈ రోజున చేసే పనుల విషయంలో కొంత ప్రత్యేక శ్రద్ధ వహించాలి. nagapanchami puuja సామగ్రి. nagapanchami రోజున పాలు, వడ్లు, దర్భలను ఆవు పేడతో నాగదేవత పూజ సామాగ్రి. అలాగే ఈ రోజు పేదలకు, నిరుపేదలకు ఆహారం అందిస్తారు. ఈ రోజున నాగదేవతను పూజించడం, దానం చేయడం ద్వారా ఎవరి జాతకంలోనైనా కాలసర్ప దోషం ఉంటే ఆ దోషం నుంచి విముక్తి లభిస్తుంది. ఈ విషయాలను గుర్తుంచుకోండి. nagapanchami రోజున నాగదేవతకు పాలు సమర్పించే సంప్రదాయం ఉంది. అయితే ఇది ప్రజల్లో ఉన్న అపోహ అని అంటున్నారు. ఇలా ఏ శాస్త్రాలలో పాము దేవునికి పాలని సమర్పించమని చెప్పలేదు. అయితే పాలతో అభిషేకం చేయాలని సూచిస్తోంది. అదే సమయంలో సైన్స్ ప్రకారం పాములు పాలను పెట్టడం వలన ఆ పాలు పాములకు జీర్ణం అవ్వవు. ఈ కారణంగా అవి చనిపోతాయి. కనుక పాములకు పాలను నైవేద్యంగా పెట్టడం, పుట్టలో పాలు పోయడం మానుకోవాలని కొంతమంది సూచిస్తున్నారు. nagapanchami రోజున ఏ పనులు చేయకూడదంటే, పురాణాల విశ్వాసం ప్రకారం nagapanchami రోజున పాములకు పాలు పోస్తారు. అయితే పాము నిపుణుల అభిప్రాయం ప్రకారం పాముకు పాలు పోస్తే పాముల ఆరోగ్యం పాడవుతుంది. ఒక్కొక్కసారి ప్రాణహాని కూడా ఏర్పడే సందర్భం ఉంటుంది. nagapanchami రోజున ఆలయానికి వెళ్ళండి. శివునితో పాటు నాగేంద్రుడికి పాలతో అభిషేకం చేసి పూజించండి. ఆలయంలో నాగేంద్రుడి విగ్రహం దగ్గర గిన్నెలో పాలు పోసి ఆ గిన్నెను నైవేద్యంగా సమర్పించండి. nagapanchami నాడు ఈ పనులు పొరపాటున కూడా చేయకండి. nagapanchami రోజున భూమిని తవ్వవద్దు, పొలాలను దున్నవద్దు. పురాణ గ్రంథాలలో అలా చేయడం నిషిద్ధం. భూమిలో పాము కలుగు లేదా పాములు ఉంటే హాని కలగవచ్చు.
అంతేకాదు, nagapanchami రోజున పదునైన కత్తులు, కత్తులు, కత్తెర వంటి పదునైన వస్తువులను ఎప్పుడూ ఉపయోగించకూడదు. ఈ రోజున కుట్టుపని, ఎంబ్రాయిడరీ చేయరాదు. నమ్మకం ప్రకారం ఈ రోజున ఈ పని చేయడం నిషేధించబడింది. పొరపాటున కూడా ఈ తప్పులు చేయకండి. nagapanchami రోజున కొన్ని ప్రత్యేక విషయాలు గుర్తుంచుకోవాలి. ఈ రోజు పాముకి హాని చేయకూడదు. పాముకి హాని జరిగితే దానిని రక్షించాలి. ఈ రోజున పాముకి హాని జరిగితే అది సర్పదోషం, కల సర్పదోషం వంటి లోపాలతో బాధపడాల్సి ఉంటుందని మత విశ్వాసం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.